రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. బంగారం రేటుకు రెక్కలు, పది గ్రాములు లక్ష రూపాయలు. ఇక పేదోళ్ళు కొనుక్కొని వేసుకునేటటువంటి ఆస్కారం ఉండదు. ఇక వాళ్ళు ఏమున్నాయి, వెండి ఏమున్నా వన్ గ్రామ్ గోల్డ్, ఏది బెంటెక్ గోల్డ్ ఆభరణాలు అంటే అవే వేసుకోవాలని ఆడు లక్ష రూపాయలు తులం అంటే పేదోడి పెళ్లికి ఏం కొనాలి, ఏం పెట్టాలి వాడు. బంగారం కొనుగోలు సామాన్యులకు మరింత కష్టతరం అవుతోంది. రోజు రోజుకి బంగారు ధరలు ఆ ఆకాశాన్ని తాకుతున్నాయి. తాజాగా బంగారం ధరకి మరోసారి రెక్కలు వచ్చాయి. పది గ్రాముల బంగారం ధర ఆ పన్నులతో కలిసి అక్షరాల లక్ష రూపాయలను తాకింది. సోమవారం ఒక్కరోజే బంగారం రెండు వేల మూడు వందల యాభై పెరిగింది. దేశంలో పసిడి ధర ఈ స్థాయిని తాకడం ఇదే తొలిసారి. అమెరికా, చైనా సుంకాల యుద్ధం వల్ల బంగారు ధరలు పెరిగిపోయాయి. దీంతో డాలర్ బలహీనపడి మదుపర్లు బంగారంపై ఆసక్తి చూపిస్తున్నారు. ఈ కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో ఔన్సు బంగారం సోమవారం మూడు వేల నాలుగు వందల ఐదు రూపాయలు ఐదు డాలర్లకు చేరింది అన్నట్టు మనం చూసుకోవచ్చు. బంగారం రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. ఈనాడు జాగల భూముల రేట్లు తగ్గుతున్నాయి, రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. బంగారం మాత్రం అమాంతంగా పెరిగిపోతూనే ఉంది. పేదోడికి మాత్రం చేరువలు అయితే లేదు. ఇక లక్ష అవుతుంది, మెల్లగా లక్ష ఒక వెయ్యి, రెండు వేలు, లక్ష ఐదు వేలు, లక్ష పదివేలు పోతూనే ఉంటుంది కదా దాన్ని. జనాభా జనాభా పెరుగుదలలో ఢిల్లీని దాటేసిన హైదరాబాద్. హైదరాబాద్ చూడ అంటే వాస్తవానికి సెటిలర్స్ చాలా మంది వస్తున్నారు అనమాట. ఉన్నటువంటి ఢిల్లీ పాపులేషన్ కంటే ఈనాడు హైదరాబాద్ పాపులేషన్ ఎక్కువగా పెరిగిపోయిందంటే మనం చూసుకోవాలి. హైదరాబాద్లో వివిధ ఏది ఆ జిల్లాల నుంచి సెటిలర్స్ వస్తారు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి హైదరాబాద్లో ఉండే హైదరాబాద్లో ప్రతి దానికి అనుభవం ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు హైదరాబాద్ పాపులేషన్ అమాంతంగా పెరిగిపోతుంది. రెంటర్స్ కానీ సెటిలర్స్ కానీ ఈనాడు కష్టపడి వాళ్ళు కొనుక్కొని ఇక్కడనే సెటిల్ అయిపోతున్నారు హైదరాబాద్లలో. ఇతర ఇతర గుజరాత్, రాజస్థాన్, మణిపూర్, మధ్యప్రదేశ్, సో ప్రతి ఒక్కరూ మన హైదరాబాద్ ఒక మంచి కేంద్రంగా ఎంచుకుంటారు అనమాట. మహానగరంలో జనాభా నాటి నాటికి పెరిగిపోతుంది. ఇప్పటికే దేశ రాజధాని ఢిల్లీని కూడా అధిగమించి ముందంజలో కొనసాగుతుంది. తెలంగాణ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం నగరంలో చదరపు కిలోమీటర్కు పద్దెనిమిది వేల నూట అరవై ఒక మంది జనసాంద్రత ఉన్నట్లు వెల్లడించింది. ఈ విషయంలో ఆ దేశ రాజధాని ఢిల్లీని హైదరాబాద్ అధిగమించినట్లు గణాంకాలు తెలుపుతున్నాయి. ఢిల్లీలో చదరపు కిలోమీటర్కు పదకొండు వేల మూడు వందల పదమూడు మంది జనాభా నివసిస్తున్నారు. దీనిని బట్టి చూస్తే హైదరాబాద్లో జనాభా గణనీయంగా పెరుగుతున్నట్లు తెలుస్తోంది. పెరుగుడు కాదు, పెరిగిరు ఆల్రెడీ, మొత్తం పాపులేషన్ పెరిగిపోతా ఉన్నారు. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు పని చేయడానికి మొత్తం సోమరిపోతులు అవుతున్నారు అనమాట. వేరే స్టేట్ల నుంచి వచ్చి ఇక్కడ పనులు దొరికించుకుంటారు. కానీ మన స్టేట్లో ఉన్న పోయి పని చేయరంటే అమ్మో నేను చేయను, మనకు అన్ని పుణ్యానికి కావాలి, అన్ని పుణ్యానికి కావాలి, ఫ్రీగా కావాలి, తినాలి, చెట్టు కింద గురు కొట్టుకుంటాం అనుకోవాలి.
ఆ ప్రజల వద్దకే మండల కేంద్రంలో ఆధార్ అందించాలని దృఢ సంకల్పంతో ముందుకు వస్తున్న ఆ ఫినో పేమెంట్స్ బ్యాంక్ యాజమాన్యం అన్నట్టు ఆ ప్రజల యొక్క ఆధార్ ఆధార్లో సమస్యలు తీర్చడం పరిష్కారమే మా ధ్యేయం. ఆ Fino payment payments bank regional manager Ravinder. మళ్ళీ ఏమన్నా లోతుపాటు ఉంటే చూసుకోరన్నా ఫినో పేమెంట్స్ బ్యాంక్ అంట, ఫోన్పే, పేటిఎం ఉంది, ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, అన్ని పేర్లు ఉన్నాయి. మళ్ళీ ఫినో పే అంట కొత్తగా వస్తుంది, మళ్ళీ ఉన్నాయి సరిపోతలేమని కొత్తగా వస్తుంది. ఏపీ తెలంగాణ హైకోర్టులో న్యాయమూర్తుల బదిలీ. ఆ తెలుగు రాష్ట్రాల్లో మరోసారి జడ్జిల బదిలీ జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో హైకోర్టుల న్యాయమూర్తులను సుప్రీంకోర్టుకు సుప్రీంకోర్టు బదిలీ చేసింది. కలోజియం సిఫార్సుల మేరకు తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ పి శ్రీసుధ కర్ణాటక హైకోర్టుకు, జస్టిస్ కె సుందరన్ సురేందర్ మద్రాస్ హైకోర్టుకు బదిలీ అయ్యారు. ఇక ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె మన్మథరావును కర్ణాటక హైకోర్టుకు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వీళ్ళు చదువుకొని మళ్ళా ఎవరెవరికి ఎక్కడ కల్పించినారో వివిధ కోర్టులలో అక్కడికి పోవాలన్నమాట మళ్ళీ. కానీ ఇక్కడ ఏదైతే వాళ్ళ పిల్లలు ఉంటుంటారు, ఇక్కడ ఎడ్యుకేషన్ కొనసాగుతుంటుంది, మళ్ళీ వాళ్ళందరినీ పట్టుకొని పోవడం చాలా ఇబ్బందికరము. ఎప్పుడున్నా ఏదున్నా కానీ ఎడ్యుకేషన్ పీరియడ్లో కాకుండా ఒక హాలిడేస్ టైంలోనూ సో ఆ విధంగా చేస్తే బాగుంటుంది. ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన పోలీస్ శాఖ వారికి కూడా అక్కడికి ఇక్కడ ఇక్కడ అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు మధ్యలో. కాబట్టి పిల్లలను చదివించుకునేటువంటి కాలేజీలలో స్కూళ్ళల్లో వేస్తుంటారు. సో తండ్రి ట్రాన్స్ఫర్ అయిపోతే తండ్రి ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర ఉండలేరు. కాబట్టి సో ఈనాడు ఫ్యామిలీ ఇబ్బందులుగా పడుతున్నటువంటి ఆస్కారం మనం చూసుకోవచ్చు. కాబట్టి సో ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచించి ఏదైతే ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వచ్చే వెయ్యి సంవత్సరాల భవితను తీర్చిదిద్దనున్న మా విధానాలు. వెయ్యి తర వెయ్యి సంవత్సరాలు అంటే పది తరాలు అనమాట. సో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పేసి దీవిస్తూ ఉంటాం. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈనాడు వెయ్యి సంవత్సరాలకి మేము ఇప్పుడే ఆలోచించి నిర్ణయాలు తీసుకొని మేము పనులు చేస్తూ ఉన్నాం అన్నట్టు. సో ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత అంటే మనం చచ్చిపోయి మన బొక్కలంతా బూడిదైపోతాయి. కానీ ఈనాడు మనం నరేంద్ర మోడీ గారిని ప్రజలందరి గురించి ఆలోచిస్తున్నాం. భారతదేశ శ్రేయస్సు కోసం, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కోసం మేము ఆలోచిస్తున్నాం. మేము చేసేటటువంటి ఆలోచన చాలా గొప్పది. ఒక వెయ్యి సంవత్సరాలకి కూడా గుర్తుంచుకొని ప్రజలకు ఇబ్బందికరంగా లేకుండా చేసేటటువంటి ఆస్కారం మేము చేస్తున్నామని నరేంద్ర మోడీ గారు అంటున్నారు. తమ ప్రభుత్వం వాటిని రూపొందిస్తోంది. ఆ సివిల్ సర్వీసెస్ దినోత్సవ కార్యక్రమంలో ప్రధాని మోడీ అన్నట్టు తన ప్రభుత్వం రూపొందిస్తున్న విధానాలు వచ్చే వెయ్యి సంవత్సరాల భవితను తీర్చిదిద్దబోతున్నాయని ప్రధాని నరేంద్ర మోడీ సోమవారం ఉద్ఘాటించారు. సివిల్ సర్వీసెస్ దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రధాని మోడీ గారు ప్రసంగించారనమాట. సో ఇది ఈ విధంగా మనం చూస్తున్నాం మోడీ గారి గురించి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని వివరాలు మనం చూసుకోవచ్చు. సో జడ్జిల బదిలీ అయితేనేమి, బంగారం రేట్లు, ఆ హైదరాబాద్ మరి ఢిల్లీని మించిపోతున్నటువంటి పాపులేషన్ చూసుకోవచ్చు. సో ఇది ప్రజలను మనం చూస్తాం. మీరు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.